ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న కేఆర్ క్రైమ్ న్యూస్ కు స్వాగతం.
వాడే పోతాడు ఇక.
ఆయన పోయాడు అనుకున్నా, ఇంకేమున్నది ఆయన.
వికలాంగుల పెన్షన్.
లేదు, ఇది రెండు వేలు వికలాంగులు. ఇటు రామ్మా.
వికలాంగులకు వికలాంగులకు ఎంత ఇస్తా ఉన్నారు?
ఆరు వేలు ఇస్తాను, రెండు వేలు బాకీ, రెండు వేలు బాకీ.
ఇప్పుడు మీకు మీ ఊర్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కదా? ఉన్నారా అమ్మ? మీ ఊర్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారా? ఉన్నారు కదా. వాళ్ళు మీకు ఆరు గ్యారెంటీలు చెప్పారు,
కార్డు ఇచ్చి రాసుకోమని.
వంద రోజులు అన్నారు. ఇప్పటికి ఎన్ని నెలలు అయింది? ఇరవై రెండు నెలలు అయింది. ఎన్ని రోజులు అయింది? ఇరవై రెండు నెలలు అంటే
ఆరు వందల అరవై, ఆరు వందల ఆరు వందల అరవై, ఆరు వందల డెబ్బై.
ఆరు వందల డెబ్బై రోజులు అయింది. కొంచెం అయితే మీకు వికలాంగులకు మీ మీకు మీకు నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నది కాంగ్రెస్ నెలకు రెండు వేలు, నెల నెలకు రెండు వేల రూపాయల చొప్పున, ఆరు వేల రూపాయల చొప్పున. అక్కకేమో ఎంత? నలభై నాలుగు వేలు, యాభై ఐదు వేలు, మీకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు.
యాభై ఐదు.
మహిళకు ఆడవాళ్ళకి ఇరవై ఐదు వందలు నెలకు ఇయ్యలేదు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లకు వస్తారు. ఓట్లకు వచ్చినప్పుడు మా బాకీ పడ్డారు నాయన, మీరు వచ్చారు, మా మమ్మల్ని చెప్పారు, గ్యారెంటీ కార్డులు ఇచ్చి ఇచ్చారుగా, మన ఇళ్ళల్లో ఇచ్చారు కదా.
కార్డు ఇచ్చి దాచిపెట్టుకోమనలేదా?
ఇది అది రెండింటిని దాచిపెట్టుకొని రాగానే పట్టుకొని వస్తేనే ఇస్తామన్నారు వాళ్ళు. ఇది పట్టుకోవాలి మంచిగా, పట్టుకో అన్న, ఇది పట్టుకో.
ఇది ఇది చూపించాలి మీరు వాళ్ళు రాగానే.
చూయించుడు కాదు, రాగానే ఇక మా నలభై నాలుగు వేలు మాయి మాకి నీకు ఓటేస్తాం, బరాబర్ ఓటేసుడే.
ఇది యాభై ఐదు నలభై నాలుగు తొంభై తొమ్మిది వేలు రావాలి అంటే నలభై నాలుగు వేలు బాకీ ఉన్నారు మీరు కాంగ్రెస్ వాళ్ళు.
ఇవి యాభై ఐదు వేలు, ఇవి నలభై నాలుగు వేలు.
ఓట్లకు వచ్చినప్పుడు అడగాలి, మీ ఊర్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కదా,
మాకు ఉన్నారు కానీ.
వాళ్ళు అడగాలి, నాకు నలభై నాలుగు వేలు బాకీ ఉన్నారు, మీరు ఇరవై రెండు నెలలు అయింది, ఇవి ఇచ్చినాకనే మీరు ఓట్లు అడగాలి. వంద రోజులలో ఇస్తా అన్నారు, ఐదు వందల రోజులు అయింది, ఆరు వందల రోజులు అయింది, ఏమి నాయనా గిదే నా పద్ధతి, గ్యారెంటీ కార్డు అంటారు కదా అని. మీ కోడలు ఉందా? ఆగండి, మీకు యాభై ఐదు వేలు బాకీ కాంగ్రెస్ పార్టీ.
ఓట్లకి వచ్చినప్పుడే మళ్ళీ ఎవరు రారు.
అందుకే ఇప్పుడు అడగాలి ఓట్లకు వచ్చినప్పుడు.